Hello, welcome back to one more minivlog. ఈరోజు మా ఇంట్లో Sunday breakfast వచ్చేసి పూరి. అందులోకి కాంబినేషన్గా వచ్చేసి ఇలా చిన్న పొటాటోస్తో అయితే కుర్మా చేశాను. మా పాప ఎప్పటి నుండో అడుగుతుంది ఈ కర్రీ. సో ఎలా చేశానో చూ సింపుల్గా చూపిస్తా వచ్చేసేయండి. ఫస్ట్ అయితే పొటాటోస్ని బాయిల్ చేసుకొని పొట్టు తీసుకొని ఇలా ఫోక్ స్పూన్స్తో ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. దాని తర్వాత స్టవ్ పైన ఒక బ్యాన్ పెట్టేసి అందులో కొంచెం ఎక్కువగానే ఆయిల్ వేయండి, పొటాటో కర్రీ కదా. దాని తర్వాత హోల్ మసాలా కొంచెం వేసుకొని దాని తర్వాత ఇలా ఆనియన్స్ చాలా చిన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. కర్రీ టేస్ట్ ఆనియన్స్ ఫ్రై అవ్వడంలోనే ఉంటుంది. దాని తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోండి. దాని తర్వాత పసుపు వేసి ఫ్రై చేసి ఒక టూ టమాటోస్ తీసుకొని ఇలా ప్యూరీ చేసుకొని యాడ్ చేసుకోండి. ఒక టూ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి మగ్గనివ్వండి. దాని తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అయ్యే టైంలో మీకు నచ్చితే టూ స్పూన్స్ కర్డ్ వేసుకోండి, నచ్చని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. ఇంకా కర్డ్ కూడా వేసి కలిపేసిన తర్వాత ఇదే టైంలో ఉప్పు కారం కూడా యాడ్ చేయాలి. ఇక్కడ క్లిప్ మిస్ అయింది. ఉప్పు కారం యాడ్ చేసిన తర్వాత పొటాటోస్ కూడా యాడ్ చేసి ఒక టూ మినిట్స్ అయితే మగ్గనివ్వండి. దాని తర్వాత మీకు ఎంత కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. ఒక ఫైవ్ మినిట్స్ అయితే సిమ్లో పెట్టేసి అయితే వదిలేయండి కర్రీని. దాని తర్వాత అయితే మూత తీసి మసాలా అండ్ కొత్తిమీర వేసేసుకోండి. ఇలా కొంచెం వాటర్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసుకుంటే తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత కర్రీ మంచిగా సెట్ అయిపోతుంది. ఇంతే, చాలా సింపుల్, చాలా బాగుంటుంది. ఇందులో కాంబినేషన్గా పూరి చేశాను. పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. నాన్ వెజ్ తినని వాళ్ళకైతే మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.